అందరికీ కూడా నమస్కారం అండి. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు అది ఒక చీకటి రోజు. ఒక రకంగా తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోలేని దుర్దినం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో పాల్గొంటున్న సమయంలో జగన్మోహన్ రెడ్డికి కొమ్ము కాసే కొంతమంది పోలీసులు కారణం లేకుండా తప్పుడు కేసులు పెట్టి ఎఫ్ఐఆర్లో కూడా సరిగ్గా నమోదులు చేయకుండా అర్ధరాత్రి దొంగల్లాగా వచ్చి వారిని అక్రమ అరెస్టు చేయడం జరిగింది. తర్వాత రాజమండ్రి తరలించడం జరిగింది, నిర్బంధించడం జరిగింది. కార్యకర్తలందరూ విపరీతమైన కార్యకర్తల్లో విత విపరీతమైన ఆక్రోశం, క్షోభ అందరికీ కూడా తెలుసు ఆ సమయంలో ఏం జరిగిందో. అదేవిధంగా ప్రజల్లో ఒక అయోమయ పరిస్థితి. ఈ వయసులో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన నాయకుడిని అరెస్ట్ చేయటం ఏంటి అని చెప్పి ప్రజల్లో ఒక అయోమయ పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఇంకో పక్క నారా లోకేష్ గారు పాదయాత్రలో బిజీగా ఉన్నారు. ఇలాంటి టైంలో ఏం చేయాలి, ఎటు పోవాలి, దిక్కుతోచని పరిస్థితుల్లో నారా భువనేశ్వరి గారు ప బయటికి రావడం జరిగింది. ఏనాడు రాజకీయాలు పట్టించుకోలేని పట్టించుకోని మహిళ ఏ రోజు కూడా ఆఖరికి గవర్నర్ విందు కార్యక్రమాల్లో కూడా తన భర్త చంద్రబాబు నాయుడు గారితో పాటు పాల్గొనని మహిళ ఎంతసేపు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు అందిస్తూ దాదాపు ఇరవై ఏడు రకాల సేవా కార్యక్రమాలు అందిస్తూ ఈ రాష్ట్రానికి అన్ని రకాలుగా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆదుకుంటున్న మహాసాధ్వి భువనమ్మ గారు ఆనాడు బయటికి రావటం జరిగింది. యాభై మూడు రోజుల పాటు రాజమండ్రి బస్సులోనే బస చేస్తూ కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలకి అందరికీ కూడా భరోసా కల్పిస్తూ తను తను లోపల ఎంతో ఆవేదన చెందుతున్నప్పటికీ కూడా అది పంటి బిగున పెట్టి మరి మనలందరినీ కూడా ఒక తాటి మీద నడిపిస్తూ ఏ రకంగా భరోసా కల్పించారో మనం అందరం కూడా చూసాం. చంద్రబాబు నాయుడు గారు నిర్బంధించినప్పుడు వారు భువనమ్మ గారు చంద్రబాబు నాయుడు గారిని ములాఖతులో కలిసినప్పుడు ఇలాగ కార్యకర్తలందరూ పిట్టల్లాగా రాలిపోతున్నారు, గుండెపోటు వచ్చి దీనికి ఏంటి పరిష్కారం అని చెప్పి వాళ్ళిద్దరి మధ్య ఒక చర్చ జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీతో పాటు మన కుటుంబం కూడా వాళ్ళకి తోడుగా ఉంటుంది అనే భరోసా వెళ్ళి కల్పించి రండి అని చెప్పి భువనేశ్వరి గారికి ఆదేశాలు ఇవ్వటం, సూచనలు చేయటం జరిగింది. అంతటి మీద ఒక్క క్షణం కూడా ఆగకుండా తన భర్త మరి జైల్లో ఉన్నప్పటికీ కూడా రాలిపోతున్న పిట్టలు కా పిట్టల్లాగా రాలిపోతున్న కార్యకర్తల్ని, వాళ్ళ కుటుంబాల్ని వెళ్ళి పరామర్శించాలని నిర్ణయించుకొని అన్నిటికీ తిరుమల వెంకటేశ్వర స్వామి తనకు తోడుగా ఉన్నారని చెప్పి నమ్మబలికి నమ్మి ఆనాడు అక్టోబర్ ఇరవై ఐదో తారీఖు తిరుమల వెంకటేశ్వర స్వామి దరి దర్శించుకొని చంద్రగిరిలో నిజం గెలవాలి అనే యాత్ర ద్వారా మరి రెండు వందల మూడు కుటుంబాలని మారుమూల పల్లెటూళ్ళు పల్లెటూళ్ళు సైతం వదిలిపెట్టకుండా పరామర్శించిన ఘనత భువనమ్మ గారిది. తొంభై ఐదు నియోజకవర్గాలు పర్యటించడం జరిగింది. మాలుమూరు ప్రాంతాల్లో కూడా మేము చాలాసార్లు చెప్పాం, మేడం అక్కడ చాలా కష్టం, వెళ్ళడం కూడా చాలా కష్టం, వాళ్ళని పిలిచి ఆ కుటుంబాన్ని పిలిచి మనం పార్టీ ఆఫీస్లో చెక్కులు అందజేద్దాము అని చెప్తే, లేదు లేదు వెళ్ళలేని పరిస్థితి ఉంటే నేను నడిచైనా సరే వెళతా, ఆ ఇంటికి వెళతా, నేను వెళ్ళి తీరాల్సిందే, వాళ్ళని పరామర్ పరామర్శించాల్సిందే, వాళ్ళకి భరోసా కల్పించాల్సిందే, వాళ్ళకి ధైర్యం చెప్పాల్సిందే. ఆ కుటుంబ పరిస్థితుల్లో ఒక మూడు లక్షల రూపాయలు ఇవ్వటమే కాకుండా ఇంకేదన్నా వాళ్ళకి సహాయం కావాలేమో, ఇంకేదన్నా వాళ్ళ ఇంట్లో చదువులు ఎవరన్నా చదవాలేమో, ఇంకెవరికన్నా ఒక వైద్య సదుపాయం కావాలేమో, అవన్నీ నేను కనుక్కోవాల్సిందే, వెళ్ళి తీరాల్సిందే అని మంకు పట్టు పట్టిన భువనమ్మ గారికి ఈ ప్రెస్ మీట్ ద్వారా వారికి పాదాభివందనం చేసుకుంటా ఉన్నా. ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాల, వెళ్ళారు, పరామర్శించారు, కూర్చున్నారు, వాళ్ళ బాధల్ని విన్నారు, అన్నీ నోట్ చేయించుకున్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ కూడా వైద్య విద్య సదుపాయాన్ని ఖచ్చితంగా కలగజేస్తామని చెప్పి వాగ్దానం చేశారు. ఆ ఇంట్లో పెద్దలు ఎవరన్నా అనారోగ్య పాలైతే వాళ్ళకి ఏదైనా సహాయం కావాలి అని అంటే వాళ్ళకి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చేస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా కొంతమంది ఎవరైతే మరీ ఇక దీర్ఘకాలిక రోగాలతో ఉన్నారో వాళ్ళందరికీ కూడా అవసరమైతే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి ఫండ్ ద్వారా కూడా చేయిస్తాను అని చెప్పి వాగ్దానం చేసిన మహాసాధ్వి మన భువనమ్మ గారు. తొంభై ఐదు నియోజకవర్గాలు, రెండు వందల మూడు కుటుంబాలు, తొమ్మిది వేల ఎనభై కిలోమీటర్లు, ఇరవై ఐదు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలు తిరగటం జరిగింది. ఇరవై ఐదు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలు ఒక్కొక్క పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీస్ అయితే రెండు మూడు సార్లు తిరగాల్సి వచ్చింది.
రూట్ మ్యాప్ సరిగ్గా కోయిన్సైడ్ అవ్వకపోవటంతో మరి రెండు మూడు సార్లు ఒకే పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ కూడా తిరగాల్సి వచ్చింది. దాదాపు నూట యాభై ప్రసంగాలు వారు చేయటం జరిగింది. అంతేకాకుండా ప్రసంగాలు చేయడమే కాకుండా వ్యక్తిగతంగా ఇంటరాక్షన్ ప్రోగ్రామ్స్ కూడా మేడం గారు చేయటం జరిగింది. యువతతో ఇంటరాక్షన్ జరిగింది, ఫస్ట్ టైం ఓటర్స్తో ఇంటరాక్షన్ జరిగింది, గిరిజనులతో ఇంటరాక్షన్ జరిగింది, మైనారిటీలతో ఇంటరాక్షన్ జరిగింది, బడుగు బలహీన వర్గాలతో ఇంటరాక్షన్ జరిగింది. అలా ప్రతి వర్గాన్ని కూడా వాళ్ళు కలుసుకున్నారు. యువతతో ఇంటరాక్షన్ ప్రోగ్రాం జరిగింది. అదేవిధంగా అదే ఈ ప్రోగ్రాంలోనే కలలకి రెక్కలు అనే ఒక పథకాన్ని కూడా భువనమ్మ గారు మరి రూపొందించి ఆ స్కీమ్ని కూడా విడుదల చేయటం జరిగింది. ఎవరైతే ప్రొఫెషనల్ కోర్సెస్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రొఫెషనల్ కోర్సెస్ ద్వారా వాళ్ళందరికీ ఎవరైతే ఒక ప్రొఫెషనల్ కోర్స్ చేయాలని అనుకుంటే వారు కనుక బ్యాంక్ లోన్ కనుక వెళితే ఆ లోన్కి మొత్తం షూరిటీ నారా చంద్రబాబు నాయుడు గారే ఉంటారు అనేది ఈ పథకం యొక్క ఉద్దేశం. అంతేకాకుండా వాళ్ళు ఏదైనా లోన్ పెట్టుకుంటే వాళ్ళకి లోన్కి సంబంధించిన వడ్డీ మొత్తం కూడా ప్రభుత్వమే భరాయిస్తుంది, నారా చంద్రబాబు నాయుడు గారే భరాయిస్తారు అని చెప్పి ఆ స్కీమ్ యొక్క అర్థం. అలాంటి ఒక స్కీమ్ని కూడా మరి ఈ యాత్రలోనే వారు విడుదల చేయటం కూడా జరిగింది. అంతేకాకుండా అంతేకాకుండా ప్రజల యొక్క కష్టాలు నష్టాలు తెలుసుకోవటమే కాకుండా పలు చోట్ల అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభించడం జరిగింది. అలా మొత్తం టూర్లో కూడా ప్రతి చోట కూడా ప్రజాప్రభుత్వం రావాలి, అది తెలుగుదేశం ప్రభుత్వం అయితేనే అది ప్రజాప్రభుత్వం అవుతుంది అని చెప్పి ప్రతి చోట కూడా వారు మాట్లాడటం జరిగింది. అలాగే ఉత్తరాంధ్రకి వెళ్ళినప్పుడు అక్కడ బడుగు బలహీన వర్గాలందరూ కూడా తల్లడిల్లిపోయి మేడం గారిని కలవడం జరిగింది. అమ్మా, ఈ వైసీపీ ప్రభుత్వంలో, ఈ జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గంజాయి బారిన పడి మా పిల్లలు నాశనం అయిపోయారు అని చెప్పి, కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు అని చెప్పి ఆ రోజు బడుగు బలహీన వర్గాలందరూ కూడా మేడం గారి దగ్గరికి వచ్చి కలిసినప్పుడు మేడం గారి కంట్లో నీరుని నేను మొదటిసారి చూడటం జరిగింది. అట్లాగే ఆంధ్ర కోస్తా జిల్లాల్లో, తూర్పు గోదావరి జిల్లాల్లో, అలాగే కోస్తా ఆంధ్రాలో మేడం గారు పర్య పర్యటించినప్పుడు అక్కడ ప్రజలందరూ కూడా వచ్చి ఈ వైసీపీ ప్రభుత్వం మీద ఉన్న కక్ష, కోపం, కసి ఆవిడ మీద ఆవిడ దగ్గర వెళ్ళగక్కినప్పుడు ఆవిడిచ్చిన ధైర్యం, భరోసా, నమ్మకాన్ని నేను చూడటం జరిగింది. అదేవిధంగా రాయలసీమలో పర్యటించినప్పుడు అక్కడ ప్రజలందరూ కూడా మేడం గారిని కలిసినప్పుడు, నువ్వు రాయలసీమ కోడలివి, ధైర్యంగా ఉండు, నీ పెనిమిటికి ఏమీ కాదు, ఈసారి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి తీరతాడు, ఈ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా మళ్ళీ ఊసల లెక్క పెడతాడు, నీ ఉసురు ఊరికే పోదు, ఆరోగ్యం జాగ్రత్త, నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళు, నువ్వు రాయలసీమ కోడలివి అని చెప్పి వాళ్ళు తన బుగ్గలు పట్టుకొని మాట్లాడిన తీరుని నేను నా కళ్ళారా చూశాను. ఆ వాళ్ళు అలా మాట్లాడినప్పుడు భువనేశ్వరి గారు కళ్ళమ్మట నీళ్లతో పాటు తను తన ఆవేదన, వెనకున్న ఆవేదన అందరి కూడా మరి ఒక సంతోషం, ఆనంద బాష్పాలు కూడా నేను వారి కళ్ళల్లో చూడటం జరిగింది. ఈ ప్రోగ్రాం అంతటిలో కూడా మొత్తం కూడా నేను మేడం గారి ఎమ్మటే ఉండటం నిజంగా నాకు ఈ గొప్ప బాధ్యత అప్పచెప్పినందుకు నేను నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, తెలుగుదేశం పార్టీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలా ఈ టూర్ మొత్తం కూడా సాగింది. ఇక ముందు కూడా ఈ నిజం గెలవాలి ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్తాను అని చెప్పి మేడం గారు ఆల్రెడీ మీడియా వారికి కూడా చెప్పడం జరిగింది. ఇకపోతే ఈ కా ఈ తొంభై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈ తొంభై ఐదు నియోజకవర్గాల్లో కూడా మరి లీడర్స్ని కూడా, తెలుగుదేశం పార్టీ లీడర్స్ని కూడా చాలామందిని కలవటం జరిగింది. వాళ్ళకి ఎక్కడెక్కడైతే తన భరోసా అవసరమో ఆ భరోసాని కూడా వారు ఇవ్వటం జరిగింది. అలా ఈ యాత్ర మొత్తం అక్టోబర్ ఇరవై ఐదు మొదలుకొని మొన్న తిరు చంద్రగిరిలో మొదలుకొని మొన్న తిరువూరులో ముగింపు సభ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలకి తెలియాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా నిజం గెలుస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యమంత్రి కాబోతున్నారు. తెలుగుదేశం పార్టీ నూట అరవై ఒక్క సీట్లలో జెండా ఎగరైపోతుంది అని చెప్పి నేను స్వయంగా తొంభై ఐదు నియోజకవర్గాలతో పాటు ఇతరితర నియోజకవర్గాల్లో కూడా తెలుసుకున్న విషయం మీ అందరికీ కూడా తెలియజెప్పాలని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే డ్రామాల పార్టీ, రాజపీనుగుల పార్టీ, బడుగు బలహీన వర్గాల్ని అణిచేసే పార్టీ, దళితుల్ని శిరోమండనాలతో పిచ్చివాళ్ళని చేసే పార్టీ, దళిత ప్రజలని, దళిత కులానికి సంబంధించిన ప్రజల్ని చంపేసి డోరు డెలివరీలు చేసే పార్టీ, ఈ రాక్షస పీనుగుల పార్టీ, ఈ వైసీపీ పార్టీ కొత్తగా మళ్ళీ ఇంకో డ్రామాలు ఎత్తుతా ఉన్నారు.
గులకరాయి డ్రామా, కోడికత్తి డ్రామా అయిపోయింది. నేను గుర్తు చేయాలి, ఆనాడు కోడికత్తి తగిలినప్పుడు అది తెలుగుదేశం పార్టీ మీద నెట్టేసి ఏదో హత్య చేస్తున్నారని చెప్పేసి ఫస్ట్ ఎయిడ్ చేసుకోవటానికి వైజాగ్ ఎయిర్పోర్ట్లోనే ఫస్ట్ ఎయిడ్ జరిగితే అక్కడ ఏం పర్లేదండి, ఇక్కడంతా బాగానే ఉంది అని చెప్పి చెప్పిన దాని మీదట ఈ డ్రామా రక్తి కట్టట్లేదు అనే ఉద్దేశంతో హైదరాబాద్ వెళ్ళిన విషయం ప్రజలందరూ కూడా ఒకసారి మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలి. అక్కడికి వెళ్ళి ఇంతది ఇంత డ్రామాగా ఆడి ఏదో జరిగిపోయింది, ఏదో హత్య జరిగిపోయింది అని చెప్పి కట్టు మీద కట్టు కట్టించుకొని ఆనాడు డ్రామాలు ఆడారు. ఆ తర్వాత వివేకానందరెడ్డి హత్య చేసి అది కూడా ప్రతిపక్షాలకి నెట్టే ప్రయత్నం చేయటం జరిగింది. దాని మీద ఒక సినిమా కూడా తీశారండి, ఈ మధ్య వివేకం అని ఒక సినిమా కూడా తీశారు. ఆ సినిమా చూసి వివేకానందరెడ్డి గారి కూతురు స్వయం సునీత ఏం చెప్పింది, ఇంతకన్నా ఘోరంగా చంపారు, సినిమాలో చూపించింది చాలా తక్కువ, ఇంతకన్నా ఘోరంగా మా నాన్న చంపారు అని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. అలాంటి డ్రామాలాడి ఈరోజు ఎక్కడా కూడా మరి ఎక్కడా కూడా స్పందన లేకపోవటమో పోవటంతో జగన్మోహన్ రెడ్డికి ఈరోజు గులకాయ గులకరాయి డ్రామాలు ఆడుతూ ఉన్నారు. అసలు కరెంటు తీసేసింది ఎవరు? అసలు ఎవరైతే ఈ విజయవాడ పోలీస్ హయ్యర్ అథారిటీ ఉన్నారో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి రైట్ హ్యాండ్. ఆ విషయం అందరికీ కూడా తెలుసు. కరెంట్ ఎందుకు తీసేశారో వాళ్ళు చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి. ఈరోజు కరెంటు తీసేసి ఎవరో హత్య చేశారని చెప్పి, హత్య చేయడానికి ప్రయత్నం చేశారని చెప్పి గులకరాయి డ్రామాలు ఆడుతూ ఉన్నారు వీళ్ళంతా కూడా. వాళ్ళు ఎవరో కూడా బయటికి రావాలి. ఒకప్పుడు గౌతమ్ సవాంగ్ చెప్పారు, అమరావతిలో నందిగం సురేష్ బ్యాచ్ అంతా కలిసి చంద్రబాబు నాయుడు గారి మీద దాడి చేసినప్పుడు అది భావ స్వేచ్ఛ ప్రకటన, ఎవరైనా దాడి చేయొచ్చు, దాన్ని మేమేం చేస్తామని చెప్పి అప్పుడు డీజీపీ గౌతమ్ సవాంగ్ గారు మాట్లాడారు. ఇప్పుడు మేము అదే చెప్తున్నాం, ఎవరికి కడుపు మంట వచ్చిందో ఆ ఎవరు భావ స్వేచ్ఛ ప్రకటన మనం ప్రశ్నిస్తామో మీరే ఆలోచించుకోండి. మీరు ఎలా ప్రశ్నిస్తారు? ఒకవేళ ప్రశ్నించేలాగైతే పట్టుకోండి వాళ్ళని, వాళ్ళని పట్టుకోండి, బయటికి తీసుకురండి. ఈ డ్రామాలు ఆడి ఇది కూడా ఏదో కావాలని ప్రతిపక్షాలు డ్రామా ఆడారని చెప్తే కుదరదు. అక్కడేమో అది ఆ దెబ్బ కూడా చూపించారండి, ఆ దెబ్బ కూడా చూపిస్తూ ఉన్నారు. అది రాయి కొట్టిన దెబ్బలాగా లేదు, అతనికై అతనే గీసుకునే గీసుకున్నాడేమో ఏదైనా గీసుకున్నాడేమో ఏదైనా మేకుతో గీసుకున్నట్టుగా ఉంది. దాని గురించి కూడా ఖచ్చితంగా నిగ్గు తేల్చాలి పోలీసులు.
చివరిగా ఈ నిజం గెలవాలి ప్రోగ్రామ్ని ప్రజలందరూ సక్సెస్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చే తెలియజేస్తూ మేడం భువనేశ్వరి గారికి పార్టీ తరఫున కూడా పాదాభివందనం చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you. త ఏదైనా సరే ప్రజల్ని ఓదార్చే దిశగానే ఆ కార్యక్రమాలు ఉంటాయండి. ఖచ్చితంగా ఎక్కడ అవసరమో అక్కడ ఖచ్చితంగా మేడం గారు ఖచ్చితంగా వెళతారు. ఆవిడలో నేను ఒక గుణం చూశాను, తను కలవాలి అని అనుకుంటే కార్యకర్తల్ని కానీ ప్రజల్ని కానీ కలవాలి అనుకుంటే ఏమి తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయరండి. She will be there. కొన్ని చోట్ల మేము చాలా చోట్ల కూడా గమనించాం, ఒక్కొక్కసారి చాలా బ్యాక్ పెయిన్ ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా లేదు నేను వెళ్ళి తీరాల్సిందే అనే ఉద్దేశంతో ఆవిడతో పాటు మేము ఆవిడ బయలుదేరితే మేము అందరం నడవాల్సి వచ్చింది. కొన్ని చోట్ల మేము చెప్పాం, అరకు అరకు అలాంటి చోట్ల అంతా రోడ్లన్నీ దారుణంగా ఉన్నాయి, పైగా నక్సలేట్ ఏరియా మేడం, అక్కడికి వద్దని చెప్పి మేము అడ్వైస్ చేస్తాం. అయినా మేడం వినిపించుకోవాలా, నేను ఖచ్చితంగా ట్రైబల్ని కలవాల్సిందే, నేను వెళ్ళి తీరాల్సిందే అని చెప్పి అక్కడ పర్యటించడం జరిగింది. ఈ మేము ఈ తొమ్మిది వేల ఎనభై కిలోమీటర్ల దూరం ఉన్న ప్రయాణం చేసిన చోట దాదాపు ఎనిమిది వేల ఐదు వందల కిలోమీటర్ల రోడ్లు బాగాలేదండి, పరమాధ్వానంగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చెయ్యకుండా మేడం ముందుకు సాగారు. వాళ్ళ కష్టం ముందు నా కష్టం ఎంత అన్నారు. ఆ కుటుంబం ఒక మనిషిని కోల్పోయింది, చంద్రబాబు గారి వల్ల గుండెపోటు వచ్చి చనిపోయారు. వాళ్ళ కష్టం ముందు నా కష్టం ఎంత, మనం వెళ్ళి తీరాల్సిందే అని. అట్లాగే ఎవరైతే టీం ఉన్నారో వాళ్ళందరి క్షేమాలు కూడా ఎవ్రీ డే ఎవ్రీ డే తను ఒక చెప్పాలంటే ఒక ఆక్సిజన్ లాగా నిలిచారు. ఎవ్రీడే మా అందరితో మాట్లాడటం, చేయటం, ఎవరు ఎలా ఉన్నారో కనుక్కోవటం, మా ఆరోగ్య విషయాలు కనుక్కోవటం, అన్నీ కనుక్కొని తర్వాతే తను బస్సు ఎక్కేవారు. ఉత్తరాంధ్రలో అయితే రాత్రి పన్నెండు ఒంటి గంట అయిపోయిందండి. అయినప్పటికీ కూడా అసలు చెక్కు చెదరకుండా, భోజనం కూడా లేకుండా, మేడం డిన్నర్ కూడా చేయకుండా నైట్ ఒంటి గంట వరకు పర్యటించడం మేము మా కళ్ళారా చూడటం జరిగింది. కొన్ని కొన్ని చోట్లయితే యాక్చువల్గా ఈ తొంభై ఐదు నియోజకవర్గాలు మీ ఐదు నెలల మీ ఐదు నెలల పాటు సాగిన యాత్రలో అండి దాదాపు మ్యాగ్ త్రీ ఫోర్త్ చెప్పాలంటే నిజం గెలవాలి అయితే ఏ రోజు టైంకి భోంచేయలేదండి మేడం గారు. ఏ రోజైనా సరే నాలుగు ఆఫ్టర్నూన్ నాలుగు అవ్వాల్సిందే భోజనం టైం అయినా కూడా తను అది కూడా లెక్క చేయకుండా చేశారు. నిజంగా ఆ కమిట్మెంట్ ఆ కమిట్మెంట్కి హ్యాట్స్ ఆఫ్. తన దగ్గర నిజంగా ఆ డిసిప్లిన్ కానీ, ఆ క్రమశిక్షణ కానీ, ఆ ముందుగా ఆ కమిట్మెంట్ కానీ వెళ్ళినప్పుడు నిజంగా చాలా చాలా నేర్చుకోవాలి మేడం దగ్గర. ఒక చోట అయితే ఒక చోట అయితే చంద్రబాబు నాయుడు గారి వల్ల గుండెపోటుతో అతను మరణించాడు. పెళ్ళై సంవత్సరం కూడా కాలేదు, కానీ పెళ్ళైన ఎమ్మటే ఆ అమ్మాయికి ప్రెగ్నెన్సీ రావటం వల్ల ఎమ్మటే ఒక బాబును కూడా కనింది. కా బాబును కనింది, బాగానే ఉంది. అయితే పెళ్ళై సంవత్సరం కూడా కాలేదు కాబట్టి ఇంకో పెళ్లి చేస్తాము అని చెప్పి ఆ భార్యని ఆ ఆవిడ్ని పిల్లోడిని అక్కడ వదిలిపెట్టి ఆవిడ్ని పుట్టింటోళ్ళు తీసుకెళ్ళిపోయారు. అక్కడ అది చూసినప్పుడు మేడం గారు నిజంగా చలించిపోయి దాదాపు గంట సేపు ఆ బాబుని వదిలిపెట్టలేదు. ఆ తర్వాత ఆ బాబు పేరు మీదే ఆ చెక్ వేయాలి అని చెప్పి అన్నీ అప్పటికప్పుడు ఆఫీస్ వాళ్ళతో మాట్లాడి అన్నీ చేసి ఆ బాబు పేరు మీద ఆ చెక్ వేయించడం జరిగింది. ఒకచోట వాళ్ళకి అసలు కుటుంబమే లేదు, భార్య భర్త, భార్య చనిపోయింది, ఆయన ఒక్కడే ఉన్నాడు. అందరూ పార్టీ వాళ్ళే అండగా ఉన్నారు అని చెప్తే అది కూడా తోడు లేకుండా ఉండాలి అంటే ఎంత కష్టమో మేడం గారు ఆవిడ గ్రహించుకున్నారు. అక్కడ కూడా చాలాసేపు మేడం గారు అసలు బయటికి రాల. మేము చెప్పాలి అని అంటే ప్రతి చోట కూడా మేము ఒక టైమింగ్ పెట్టుకున్నాం, మ్యాక్సిమం పదిహేను నిమిషాలు అని. కానీ మేడం గారు చాలా చోట్ల ప్రతి కుటుంబంతో దాదాపు అరగంట పైన గడిపారండి. వాళ్ళకి యోగక్షేమాలు కనుక్కోవటం కానీ, వాళ్ళ మంచి చెడు కనుక్కోవటం కానీ దాదాపు అరగంట. ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట అయితే మేడం అరగంట అయిపోయింది అనే కూడా అన్నా కూడా ఆ బాధతో మేడం అక్కడి నుంచి కదిలేవాళ్ళు కాదు. మేము మేడం మనం ఇంకో ఇంటికి వెళ్ళాలి, మీరు మీరు రావాలి, మీరు you have to be, మీరు ఆ జోన్లో నుంచి బయటికి రండి, ఆ జోన్లో నుంచి మీరు బయటికి రండి అని అట్లా మేడం గారిని చాలా ఇళ్ళ దగ్గర నుంచి బలవంతాన మేము బయటికి లాక్కు రావటం జరిగింది. అవన్నీ కూడా ఇప్పటికీ తలుచుకుంటే నాకు అందుకే ఈరోజు భిన్నంగా ఉండి ఉంటుంది నా ప్రెస్ మీట్. నేను ఎప్పుడు కూడా ఫోర్స్ఫుల్గా ప్రెస్ మీట్ చెప్తా. నాకు ఈ ఈ ఇన్సిడెంట్స్ అన్నీ మేడం గారితో నడిచిన ప్రయాణము కానీ ఏదన్నా కానీ ఇన్సిడెంట్స్ అన్నీ నన్ను కూడా చాలా కదిలించేశాయి నిజంగా చెప్పాలి అంటే. ఒక్కొక్క చోట ప్రతి చోట పిల్లలంటే మేడం గారికి చాలా ఇష్టం అండి. ఎక్కడ పిల్లలున్నా, ఎక్కడన్నా స్కూల్ బస్ ఉన్నా, స్కూల్ బస్సులో పిల్లలున్నా వాళ్ళు విష్ చేసినప్పుడు మేడం గారు స్కూల్ బస్ ఎక్కేసేవాళ్ళు. ఇంకా వాళ్ళతో ఎలా చదువుకోవాలి, పేరెంట్స్ని ఎలా గౌరవించాలి, ఈ సమాజాన్ని ఏ దృక్పథంతో చూడాలి, ఎలా మంచి సిటిజన్స్గా తయారవ్వాలని వాళ్ళతో స్పెండ్ చేయటం, వాళ్ళందరికీ కూడా చాక్లెట్స్ పంచిపెట్టడం, అంతా అట్లాగా పిల్లలతో ఎక్కువ స్పెండ్ చేశారు. అన్నిటికన్నా బాధాకరమైన విషయం ఏంటి అని అంటే, ఇంకా చెప్పాలి అని అంటే, చంద్రగిరి చిత్తూరు జిల్లాలో తిరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారి చిన్ననాటి స్నేహితులు మేడం గారిని కలవడానికి వచ్చారు.
వాళ్ళని కలిసినప్పుడు వాళ్ళందరూ ఎప్పటి నుంచో పరిచయం అయి ఉంటారు కదా మేడం గారికి కూడా. వాళ్ళు కలిసినప్పుడు, వాళ్ళు మేడం గారు ఎంక చూసినప్పుడు, మేడం గారు వాళ్ళ ఎంక చూసినప్పుడు వాళ్ళందరి కంట క వచ్చిన కన్నీరు అదంతా వాళ్ళకి వాళ్ళే ఆ కన్నీరు వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళే ధైర్యం చెప్పుకోవటం చేయటం ఇవన్నీ మేడం గారికి అక్కడైతే పజిల్, ఒక పజిల్. వాళ్ళని ఎలా ఓదార్చాలో తెలియదు. ఓ పక్క తన కంటమ్మటి నీరు వస్తూ ఉంది. వాళ్ళ చిన్ననాటి స్నేహితుల్ని చూసినప్పుడు ఆవిడ ఆపుకోలేకపోయారు. అలాంటి కూడా దుఃఖంలో దుఃఖం మేడం గారి నిజం గెలవాలి ప్రయాణం అంతా కూడా ఒక దుఃఖంలో ఇంకొక దుఃఖం అట్లాగా నడిచింది. అలాగే ఎక్కడైతే ఆడపిల్లలు అత్యాచారాలు గురయ్యారో అవన్నీ కూడా చెప్తున్నప్పుడు చలించిపోయారు మేడం గారు. ఇది చంద్రబాబు నాయుడు గారు ఉండుంటే ఇలా జరుగుండేది కాదు అని. కాకపోతే దుఃఖంలో దుఃఖం అయినా అరకు కాఫీ దగ్గర నుంచి కియా మోటార్స్ వరకు అడుగు అడుగున నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి చూసి ఆ దుఃఖంలో ఎక్కడో మేడం గారికి తన భర్త చేసిన అభివృద్ధి, ప్రజల కోసం తను పాటుపడిన విధానం చూసి ఎక్కడో కొంచెత్తు గర్వంగా కూడా మేడం గారు ఫీల్ అవటం జరిగింది. అది కూడా నేను గమనించడం జరిగింది. అట్లా ఈ ప్రయాణం సాగింది. ఇక ముందు ముందు కూడా మరి ప్రజలందరూ కూడా మరి మేడం గారు ఇంకెక్కడైనా పర్యటిస్తే కూడా బాగుంటుందని అనుకుంటున్నారు. తను కూడా ఎలక్షన్ వరకు పర్యటించాలని నిర్ణయించుకున్నారని నేను ప్రెస్ మీడియా ద్వారా చూశాను. ఏదేమైనప్పటికీ కూడా మనస్ఫూర్తిగా మేడం గారికి, అట్లాగే ఆ టీం వర్క్ చేసిన వాళ్ళందరికీ, యువగళం టీం అంతా మాకు వచ్చింది. ఆ టీం మొత్తం కూడా చాలా శ్రమపడ్డారు, వాలంటీర్స్ కూడా చాలా శ్రమపడ్డారు. అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.